కొంతమంది అనుకుంటారు కదా, నేను బాగా ప్రార్థన చేస్తున్నాను కదా, నేను బాగా ప్రార్థన పరురాలను కదా, నేను బాగా ప్రార్థన పరుడను కదా, నాకేంటి ఇలాంటి బాధ ఎదురైంది, నాకేంటి ఇంత కష్టం వచ్చింది, నాకేంటి ఇంత ఇబ్బంది వచ్చింది, నేనెందుకు ఇలాంటి స్థితిలోకి వెళ్ళిపోయాను? పరీక్ష. ఏంటిది? పరీక్ష. దేవుడు పరీక్షిస్తాడు. నీ విశ్వాసం ఎట్లుంటది అది లోకానికి చూపించాలి. దేవునికి తెలియక కాదు, నీ విశ్వాసం ఎట్లాంటిదో లోకానికి చూపించాలనుకుంటాడు ఆయన. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే, ప్రార్థనలో సమయాన్ని గడుపుతూ ఉంటే జీవితకాలం అంతా అనుకూలమైన పరిస్థితిలో ఉండవు. కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని బాధలు ఎదురవుతాయి, కొన్ని కష్టాలు ఎదురవుతాయి, కొన్ని శోధనలు ఎదురవుతాయి, కొన్ని శ్రమలు ఎదురవుతాయి. అలాంటప్పుడు కూడా నీవు ప్రార్థన జీవితాన్ని తగ్గించుకోకూడదు. అలాంటి సందర్భంలో కూడా, అలాంటి సమయాల్లో కూడా దేవుని మీద విశ్వాసాన్ని తగ్గించుకోకూడదు. దేవునితో ఉన్న కనెక్షన్ కట్ చేసుకోకూడదు. దేవునితో ఉన్న సహవాసాన్ని తగ్గించుకోకూడదు. ప్రార్థన జీవితంతోనే ముందుకి కొనసాగుతూ ఉండాలి. అది ఒక పరీక్ష దానియేలుకి. ఏం చేస్తాడో, ఏం మాట్లాడతాడో, ప్రార్థన చేస్తాడా చేయడా చూద్దామని. ప్రార్థన మాత్రం చేయకుండా ఆగట్లేదండి.